అసలు ఈ వ్యూ చూస్తుంటే నాకు ఎలా ఉందో తెలుసా?
I'm flying now, నీ వలనే.
Welcome back to my channel. ఎంత క్యూట్ అనిపిస్తున్నానో కదా, కాసేపు అయితే ఫొటోస్ దిగుదామా?
Wow, what a cute fellow.
ఇందులో అయితే చాలా క్యూట్ అనిపిస్తుంది కదా. ఇంకా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఇంకా నాకైతే కాసేపు ఇలా ఎంజాయ్ చేయాలనిపించి ఇంకా నేనైతే ఎంజాయ్ చేస్తున్నా.
Yes.
చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో ఏంటి మీకు చెప్పలేదు కదా. ఇంకా వీడియో ఎండింగ్ వరకు అయితే మీరు చూసేయండి. ఈరోజైతే ఇది పార్ట్ టూ. అవును, ఇంతకు మీరు పార్ట్ వన్ చూసారా ఊటీలో?
నేను చూసేశాను, ఈ జన్మకి చాలు.
మేమైతే ఊటీలో పార్ట్ వన్ ఎక్కడికి వెళ్ళామో ఏంటి అనేది అయితే కంప్లీట్గా నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. ఇదైతే పార్ట్ టూ. పార్ట్ వన్ చూడకపోతే వెళ్ళి ఇప్పుడే చెక్అవుట్ చేయండి.
ఈ రోజు కుదరలేదప్పా.
మీరు కూడా Ooty వెళ్తే ఈ ప్లేస్ మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకనంటే ఆ ప్లేస్ అయితే ఎంత బాగుందో తెలుసా. ఇంకా నేనైతే అసలు ఫుల్గా షాక్ అయిపోయినా ఆ ప్లేస్ చూసి.
ఇదంతా నిజమేగా? మళ్ళీ సడన్ గా నిద్రలో లేచి డిసప్పాయింట్ అవనుగా.
రాక్సీని కూడా తీసుకెళ్తున్నారా అని మీరు అనుకుంటున్నారు కదా, మేమైతే తీసుకెళ్ళాం. కానీ అక్కడ ఉన్న చలిని చూసి అయితే ఇంకా వద్దని చెప్పేసి మేమైతే కార్లోనే ఉంచేసాం.
ఓకేలే, సరేలే.
ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? ఊటీలో ఉన్న దొడ్డబెట్టకైతే వచ్చేసాము. ఇక్కడ వ్యూ పాయింట్ ఉంది, అసలు ఎంత బాగుందో తెలుసా. ఇంకా మీరు మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూసేయండి.
నీపై ఇష్టమెంతుందో అంతే చెప్.
ఇప్పుడు మీ అందరికి ఒక మ్యాజిక్ చూపించాలా? ఇక్కడ ఫాగ్ చూసారా ఎలా పడుతుందో? ఇదే కదా మ్యాజిక్ అంటే. అసలు ఎంత బాగుందో కదా, మనకైతే క్లియర్గా కనిపిస్తుంది. కానీ దాంతోపాటు చలి మాత్రం మామూలుగా లేదు, అంత చలి ఉంది.
అణువణువున వణుకురేగినది.
ఇంకా ఇప్పుడు ఏదైనా తిందామని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్తున్నాము. అక్కడ చూస్తే అంతా కూడా మ్యాగీ, స్వీట్ కార్న్ అలా ఏదో ఒకటి బాయిల్ చేసి అలా అమ్ముతున్నారు. ఇంకా మేమైతే స్వీట్ కార్న్, మ్యాగీ, కొంచెం పల్లీలు ఉడకపెట్టినవి అవైతే తినేసాము. ఇంకా దాంతోపాటు ఈ చలికి ఏదైనా వేడిగా తాగాలనిపిస్తుంది కదా, ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి మనకి? ఇంకా టీ కదా. టీ తాగకపోతే ఎలా, టీ కూడా తాగేసాము.
ఇంకా నేను లక్కీ బేకరీ కాడికి పోయి ఉస్మానియా బిస్కెట్.
అవును, ఇంతకీ ఒక వీడియో చూసారా? అది నేను టీ తాగుతూ ఒక వీడియో చేశాను.
ఎందుకో ఏమిటో నేను చెప్పలేను గాని.
అదైతే ఒకవేళ మీరు చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా ఇప్పుడు అసలైన మెయిన్ పాయింట్కి అయితే మనం వెళ్తున్నాం. అదైతే కొంచెం దూరంగా ఉన్నది, మనమైతే టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇంకా ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మనమైతే కొనుక్కోవచ్చు, ఫుల్ షాపింగ్ చేయొచ్చు. కానీ కాస్ట్ మాత్రము చాలా అంటే చాలా ఉన్నది. మేము ఇక్కడ ఏమేమి కొన్నాము ఏంటి అనేది అయితే ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు మాత్రం మా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి.
ఇంకా మేమైతే ఇప్పుడు టికెట్ తీసుకోవడానికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ కూడా పెట్టారు బోర్డు అయితే. ఇంకా అదేంటో తెలుసా, డాగ్స్ అయితే ఎలో లేదని చెప్పేసి. ఇంకా మేమైతే కార్లో ఉంచడం మంచి పనే అనిపించింది.
సందేహమేది లేదుగా.
ఎక్కడికి వెళ్ళినా ఏ ప్లేస్కి వెళ్ళినా ఫస్ట్ చేసేది ఏంటి, మనం ఫొటోస్ దిగడం కదా, అది కదా మెయిన్ మనకి.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ఇంకా మేమైతే కాసేపు అలా ఫొటోస్ దిగేసాము. ఇంకా ఇప్పుడైతే కాసేపు అలా వాక్ చేస్తూ ఒక ప్లేస్కి వెళ్తున్నాం. అది కూడా మీరైతే ఖచ్చితంగా చూసేయండి.
ఓకేలే.
ఇప్పుడైతే మనం వచ్చేసాం కదా, ఇంకా ఇప్పుడు ఒక ప్లేస్కి అయితే మిమ్మల్ని తీసుకెళ్తాను. అది చూస్తే మీరు షాక్ అయిపోతారు.
ఓయ్ మేఘంలా తేలిందే నా చిన్ని మనసే.
మనం ఇక్కడ కింద నిలబడి చూస్తేనే వ్యూ ఇంత బాగుంది కదా, మరి ఇంకా అది పైకి ఎక్కి చూస్తే ఎంత బాగుంటుంది. ఇంకా మేమైతే ఎక్కడం స్టార్ట్ చేసాము. కానీ ఎక్కుతుంటే అలా అయితే మేము మై మర్చిపోయాము. ఎందుకనంటే వ్యూ అంత బాగుంది మరి. అయ్యయ్యో, మీ అందరికి ఒక వీడియో చూపిద్దాం అనుకున్నాను. పైకి ఎక్కుతూ నేనైతే అసలు మర్చిపోయి ఇంకా నేనైతే వీడియో తీయలేకపోయాను. ఆ వ్యూ చూస్తుంటే నాకు అంత మంచిగా అనిపించి వీడియో మర్చిపోయాను. ఇంకా మేమైతే బయట నుంచి ఎక్కేసాము, కానీ దిగడం అయితే లోపల దిగేయచ్చు. ఇంకా ఇక్కడ చాలా ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా, అవేంటంటే
చెప్పొద్దులే, నాకెందుకులే.
ఇంకా ఊటీలో కూనూరులో మనకి ఎక్కడెక్కడ విజిటింగ్ ప్లేసెస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఇంకా అలా కాసేపు అయితే మేము చూసాము. ఇంకా అవి చూసి ఇంకా మేము స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. ఆ లోపే మాకు ఈ ఫోటో కనిపించింది. ఇదేంటో తెలుసా, Ooty ట్రైన్. మేమైతే మిస్ అయిపోయాం. ఎందుకనంటే దానికి ఒక రీజన్ ఉంది. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, నేను ఖచ్చితంగా చెప్తా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఈ ప్లేస్ చూస్తుంటే మీకేమనిపిస్తుంది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఎలా ఉంది?
వేరే కొత్త భూమిపై ఉన్నానా?
ఈ వ్యూ పాయింట్ చూస్తుంటే ఇంత మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా మెయిన్ వ్యూ పాయింట్ అయితే ఇంకొకటి ఉన్నది, అక్కడికైతే మనం వెళ్ళిపోదాము. ఇంకా మేమైతే అలా వాక్ చేస్తూ అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే చాలా స్టెప్స్ ఉన్నాయి. ఇంకా మేమైతే అలా స్టెప్స్ అయితే దిగుతూ ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడ చూసారా ఎంతమంది వచ్చేస్తున్నారో, ఇదే మెయిన్ పాయింట్. అసలు ఇక్కడ చూసారా ఎంత మంచిగా అనిపిస్తుందో కదా అసలు. ఇంకా మీ అందరికి చెప్పాను కదా, వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి అని. ఎందుకో తెలుసా, ఈ ప్లేస్ కోసమే.
ఈ నిమిషం కోసం మనసే నాది వేచే ఉన్నదే.
ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే మీరు ఎంత వెయిట్ చేశారో ఇంకా నేను అంతకు మించి ఈ ప్లేస్ కోసం అయితే వెయిట్ చేశాను. ఎందుకనంటే అసలు ఆ ప్లేస్ చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా నేనైతే చాలా అంటే చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయాం.
ఇంకా మొత్తానికైతే రీచ్ అయిపోయాం కదా. ఫస్ట్ చేయాల్సింది ఏంటో మీ అందరికి తెలుసు కదా, ఫొటోస్ దిగడమే.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇప్పుడు ఫొటోస్ వీడియోస్ అయితే అయిపోయినాయి. కానీ మీ అందరికి ఒక విషయం చెప్పాలి, అదేంటంటే
I have one suggestion for you.
పిల్లల్ని తీసుకెళ్తే ఖచ్చితంగా కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా మనం కూడా చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అక్కడంతా కూడా చాలా స్లిప్పరీ ఉంటుంది. ఇంకా మనం ఫొటోస్ వీడియోస్ కోసం అయితే ఆ ఎగ్జైట్మెంట్ తోటి ఇంకా అలా వెళ్ళిపోతాం, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మేమైతే దొడ్డబెట్టలో ఉన్న వ్యూ పాయింట్ అయితే చూసేసాము. ఇంకా దాని తర్వాత షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. నేను దొడ్డబెట్టలో ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది అయితే ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు మాత్రం వెయిట్ చేయండి.
తెలియాలి, తెలిసి తీరాలి.
ఇంకా ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము. ఎందుకు ఇంత స్పీడ్గా వెళ్తున్నారని మీ అందరికీ డౌట్ వచ్చింది కదా. ఇంకా దానికైతే ఒక రీజన్ ఉంది. అదేంటంటే ఆల్రెడీ అక్కడ చలి చాలా ఉంది, ఇంకా దాంతోపాటు ఇంకా లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ టైం అయిపోయింది కదా అని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం.
టెన్ ఓ క్లాక్ మనం అక్కడ ఉండాలంటే నైన్ ఓ క్లాక్ ఇక్కడి నుంచి బయలుదేరాలి. అంటే.
ఇంకొక విషయం ఏంటంటే మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము, దానికోసం మాత్రం ఖచ్చితంగా మీరు నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మంచి ప్లేస్కి వెళ్ళాము. ఇంకా అక్కడ ఒక డ్రెస్ కూడా స్టైల్ చేసాము. ఆల్రెడీ మీ అందరికి అర్థమైపోయింది. ఇంకా మీరు మాత్రం మిస్ అవ్వకుండా ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఇంకా టాయ్ ట్రైన్ గురించి చెప్పాలనంటే ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు మాత్రం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Bye bye.